అధికారంలో ఉండగా తెలంగాణ కాంగ్రెస్లో అధ్యక్షుడి పదవికి తీవ్ర పోటీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోటీ ఉంటుంది. కాకపోతే ఈసారి ఇంకా ఎక్కువ మంది ఆ పదవిని ఆశిస్తారు. అందులోనూ ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన పదేళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి రావడంతో టీపీసీసీ చీఫ్గా ఎవరు వస్తారా అని ఎదురుచూశారు. దీనికి రెండు వారాల కిందట తెరదించిన కాంగ్రెస్ అధిష్టానం మహేష్ కుమార్ గౌడ్ను బాధ్యతలు అప్పగించింది. అయితే ఈ పదవికి తీవ్రంగా పోటీ పడ్డారు నిజామాబాద్కు చెందిన మాజీ ఎంపీ మధు యాస్కి, టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. చివరి వరకు ప్రయత్నించి నిజామాబాద్ నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎంపీలో గెలిచిన యాస్కి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితులు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరే వైపు వెళ్లలేదు. నిజామాబాద్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత ఆయన గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలోని ఎల్బీ నగర్ నుంచి పోటీ చేశారు. కానీ మరోసారి ఓటమి ఎదురైంది. ఇలాంటి సమయంలో టీపీసీసీ చీఫ్ పదవి కోసం పోటీ పడ్డారు. తమ సామాజిక వర్గానికే చెందిన మహేష్ కుమార్ గౌడ్తో చివరి వరకు రేసులో నిలిచారు. CM Revanth Reddy ప్రోత్సాహం ఉన్న మహేష్ గౌడ్కే పదవి దక్కింది. మధు యాస్కి గతంలో విదేశాల్లో ఉండి వచ్చారు. హైదరాబాద్ హయత్ నగర్ను స్వస్థలంగా పేర్కొనే ఆయన రెండు వేల నాలుగులో ఎన్నికల సమయానికి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఈ ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా గెలిచారు. రెండు వేల తొమ్మిది తర్వాత మళ్లీ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు. సంస్థాగతంగానూ ఆయన పట్టు తక్కువేనని భావించిన అధిష్టానం చివరకు మహేష్ గౌడ్ వైపు మొగ్గింది. విధేయుడా, వివాదాస్పదుడా సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే తూర్పు జగ్గారెడ్డిది మరో కథ. బీజేపీ నేపథ్యంలో మున్సిపల్ చైర్మన్ అయిన ఆయన రెండు వేల నాలుగులో అప్పటి టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్లో చేరారు. రెండు వేల తొమ్మిదిలోనూ నెగ్గారు. రెండు వేల పద్నాలుగులో ఓడారు. రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన గత ఏడాది ఓటమి చవిచూశారు. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత జగ్గారెడ్డి మధ్యలో బీజేపీలోకి వెళ్లారు. ఆపై కాంగ్రెస్లోకి తిరిగి వచ్చారు. దీంతోనే ఆయన్ను పార్టీ విశ్వాసంలోకి తీసుకోలేదు. కాకపోతే కాస్త ప్రజాదరణ ఉన్న నాయకుడు కావడంతో టీపీసీసీ కార్యనిర్వహణ అధ్యక్షుని చేసింది. జగ్గారెడ్డి భార్య నిర్మలా గౌడ్ సామాజిక వర్గానికి చెందినవారు. ఆమెతో పాటు కుమార్తెను కాంగ్రెస్లో కీలక స్థానాల్లో ఉంచేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఆయన రేవంత్ రెడ్డితో పాటు మూడేళ్ల కిందట కూడా టీపీసీసీ చీఫ్ పదవి కోసం పోటీ పడ్డారు. అది దక్కకపోవడంతో అసమ్మతి రాజకీయాలు చేశారు. రెండేళ్ల కిందట పార్టీ సమావేశం జరుగుతుండగా బయటకు వచ్చి బైక్పై వెళ్లిపోయారు. మధ్యలో బీఆర్ఎస్లో చేరతానన్న ఊహాగానాలు వినిపించాయి. అలా ఏమీ జరగలేదు. కానీ నిరుటి ఎన్నికల్లో ఓటమి జగ్గారెడ్డి అవకాశాలను బాగా దెబ్బతీసింది. ఇప్పుడు టీపీసీసీ చీఫ్ పదవి కూడా దక్కలేదు. ఇద్దరూ దూరం. గత వారం టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకారం అట్టహాసంగా జరిగింది. నిత్యం గాంధీ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ అధినాయకత్వాన్ని పొగిడే జగ్గారెడ్డి మాత్రం దీనికి హాజరు కాలేదు. సొంత సామాజిక వర్గానికి చెందిన మహేష్ గౌడ్ అధ్యక్షుడిగా అత్యంత కీలక బాధ్యతల్లోకి వస్తున్న మధు యాస్కి గౌడ్ కూడా దూరంగా ఉన్నారు.